తరువాతి అంశం అంత్యాక్షరి.
విశ్వోత్పత్తికి బ్రహ్మవు విశ్వము రక్షింపదలచి విష్ణుడవనగా విశ్వము చెరుపున హరుడవు విశ్వాత్మత నీవే ఎగుచు వెలయగ కృష్ణ. ఇది తెలుగు పద్యం అండి. దీన్ని సంస్కృతం చేశాను. ఆ సంస్కృతం ఇప్పుడు అంత్యాక్షరికి ప్రశ్నగా అడుగుతున్నాను. విధాతా త్వం హి విశ్వస్య పాలకో విష్ణురేవ హి లయకర్తా హరస్త్వం చ విశ్వాత్మా కృష్ణరాజసే విశ్వాత్మా కృష్ణరాజసే.
విశ్వాత్మ కృష్ణ రాజసే అని అంత్యాక్షరముగా సకారం ఇవ్వబడింది. కాబట్టి Bhagavadgita లో సకారముతో ప్రారంభమయ్యేటువంటి ఏదైనా శ్లోకాన్ని Avadhani గారు చెప్తారు.
Avadhani గారు, అవధానికి ఆశువులు ఎప్పుడు వస్తాయి, అశ్రువులు ఎప్పుడు వస్తాయి?
అవధానులకి ఆసువులు ఎప్పుడు వస్తాయి, అశ్రువులు ఎప్పుడు వస్తాయి? ఆసువు అంటే వేగంగా వచ్చేది, అశ్రువు అంటే నీరు. మరి వారు Avadhani గారు ఏం చెప్తారు?
అవధానికి ఆశువులు ఎప్పుడు వస్తాయి, అశ్రువులు ఎప్పుడు వస్తాయి అని అడుగుతారు, అంతే కదండి. Avadhanam మొత్తం పూర్తి చేసేసిన తర్వాత మీలాంటి వారు పిలిచి మీరు ఇప్పుడు దాకా ఏం చేశారండి అంటే అశ్రువులు వస్తాయి, మీరు ఏం చేశారండి అద్భుతం అన్నారంటే అప్పుడు ఆశువులు వస్తాయి, అప్పుడు ఆశు ధారగా పద్యాలు వస్తాయి. నేను చెప్తుంది కనీసం కొంచెం అన్నా తెలిసింది, సంతోషం, నా జన్మ ధన్యం అని నేను భావిస్తాను.
మిగిలిన ఏడుగురు అడిగిన ప్రశ్నలకి ఆసువులు వస్తాయండి, మీ ప్రశ్నలకి అశ్రువులు వస్తాయి. అప్రస్తుతం వారు ఏడిపించి వదిలిపెట్టేస్తారు కదా పాపం. అక్కడ ఆవిడెవరో అంత్యాక్షరం ఆఖరి అక్షరం ఇచ్చారు. ఈ పిల్లాడు ఆలోచించుకుందాం అనుకుంటాడా? వెంటనే ఆలోచించుకునే సమయం ఇవ్వకుండా ఉండడం కోసం వారి ప్రశ్న మొదలు. మీరు ఏడిపించడంలో కృతకృత్యులు అవుతున్నారు.
సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. ఇది 12వ అధ్యాయంలో 18వ శ్లోకం అండి. 12వ అధ్యాయం 18వ శ్లోకం. పుస్తకాలు ఉన్నవారు ఒకసారి చూడండి. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. ఈ శ్లోకాన్ని ఏం చెప్తున్నారు అంటే శత్రువుని మిత్రుణ్ణి, శత్రువుని మిత్రుణ్ణి, అలాగే
అప్రస్తుతం వారి బాణం మీ వైపే వచ్చింది, శత్రువులు అని మిమ్మల్ని చూపించారు.
అలాగే సమ్మానాన్ని అవమానాన్ని, అలాగే చలిని వేడిని ఒకే రకంగా తీసుకోగలగడం ఎలా కుదురుతుందండి చెప్పండి? శత్రువుని అయితే కొట్టేయాలనిపిస్తుంది, చంపేయాలనిపిస్తుంది, అంతే కదండి.
అప్రస్తుతం
శత్రువునైతే చంపేయాలనిపిస్తుంది సమాధానంతో.
సమాధానాలతో.
మిత్రులను అనుకోండి, చక్కగా ఏ సినిమాకి తీసుకువెళ్దామో లేదా ఆనందపడదామో అని అనిపిస్తుంది. మరి ఇద్దరిని సమానంగా ఎలా చూడాలి అంటే ఇద్దరిని కూడా ఒకే రకంగా చూడగలిగేటువంటి భావనని మనలో ఏర్పరచుకోవాలండి. మన యొక్క దృష్టిలో భేదం తప్పితే సృష్టిలో ఏ భేదం లేదని శంకరాచార్యులు అంటారు. కాబట్టి ఇదంతా కూడా ఒకటే అని, మనం అంతా కూడా వసుధైక కుటుంబకం, వసుధైవ కుటుంబకం, మనమంతా కూడా ఒకే కుటుంబం అనేటువంటి భావాన్ని సమస్త విశ్వానికి అందించినటువంటి సంస్కృతి భారతీయ సంస్కృతి. కాబట్టి మనకి శత్రువులు లేరు, మిత్రులు లేరు, అందరూ ఒకటే, మనమంతా బంధువులమే అనేటువంటి భావాన్ని కలిగిస్తున్నప్పటికీ కూడా మన యొక్క జడత్వ కారణంగా, మన అజ్ఞాన కారణంగా మనం కొంతమందిని శత్రువులుగా భావించినప్పటికీ వారిని కూడా మిత్రుల్లాగానే చూడగలగడం, అలాగే సమ్మానాన్ని అవమానాన్ని రెండింటినీ కూడా సమానంగా స్వీకరించగలగడం. శీతోష్ణ సుఖ దుఃఖేషు అన్నారు. మనకి ఇప్పుడు చలికాలం, చక్కగా ఏదన్నా మనం వేడిగా అనిపించింది అనుకోండి, వేడిని ఉత్పత్తి చేసే యంత్రం దగ్గరికి మనం వెళ్ళున్నప్పుడు మనకు సుఖంగా అనిపిస్తుంది. అదే మనకి వేసవికాలం వచ్చినప్పుడు ఏసీ లేకపోతే మనం బతకలేం. కాబట్టి ఈ రెండింటినీ కూడా, అంటే చలి వల్ల కలిగేటువంటి సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ, అలాగే వేడి వల్ల కలిగేటువంటి సుఖాన్ని కానీ దుఃఖాన్ని కానీ రెండింటినీ కూడా సమానంగా స్వీకరించి ఎటువంటి సంబంధం లేనటువంటి విధంగా, అంటే కర్మ ఫలాలతో ఎటువంటి సంబంధాన్ని పెట్టుకోకుండా, కామక్రోధాది అరిషడ్ వర్గాలకు లోను కాకుండా ఎవరైతే తమ యొక్క జీవన విధానాన్ని గడుపుతారో అటువంటి వ్యక్తియే నిజమైనటువంటి భక్తుడు అని కృష్ణ పరమాత్మ చెప్పారు. భక్తుడంటే రోజు గుడికి వెళ్ళి రోజు ప్రదక్షిణలు చేసేటువంటి వారి మాత్రమే కాదండి. అసలైన భక్తుడు ఎవరంటే తన యొక్క మనస్సుని మంచి వైపు తీసుకువెళ్తూ దుష్టత్వాన్ని తొలగించుకుని, తనలో చెడు ఆలోచనలు తొలగించుకుని మంచి మార్గంలో వెళ్ళేటువంటి వాడే నిజమైన భక్తుడు. 12వ అధ్యాయంలో ఈ విషయాలు చాలా వివరంగా చెప్పబడ్డాయి. దాన్ని మనం చదువుకుని ఆచరించే ప్రయత్నం చేద్దాం.
బాగుంది, అద్భుతం. సులభంగా తేలిగ్గా అర్థమయ్యేలాగా ఇంకొక మాట చెప్పుకోవచ్చు. ఎలాగంటే, మనం చలికాలం ఎవరితో అయినా చలి చంపేస్తోందండి బాబు అని అన్నాం అనుకోండి, అవునండి చలి చంపేస్తోంది అంటారు. కానీ చాలా మంది ఈ సమాధానం చెప్తారు. ఎక్కడో ఒక్కరో ఇద్దరు అంటారు చలికాలం చలిగా చల్లగా ఉండకుండా ఇంకెలా ఉంటుందండి అంటారు. వాళ్ళు యోగ మార్గంలో ఉన్నట్టు లెక్క. వేసవికాలం వేడి వేడి చంపేస్తోందండి అంటే వేసవికాలం అంటే వేడిగానే ఉంటుందండి అని ఎవరైతే ఆ వేసవి కాలం యొక్క ధర్మాన్ని సహజంగా భావిస్తున్నారో వాళ్ళు నిజంగా యోగ మార్గంలో ఉన్నట్టు లెక్క. అంటే ఇది ప్రకృతి ధర్మము, దీనిని మనం ఇలాగే స్వీకరించాలి అని ఈ చిన్న విషయం దగ్గర నుంచి మొదలు పెట్టుకుంటే నెమ్మదిగా పరమాత్మని చేరుకోవడానికి మనకి Bhagavadgita దారిని చూపిస్తుంది.